మీరు ఏ గోల్ అనుకున్నా దాన్ని అచీవ్ చేయడంలో ఫెయిల్ అవుతున్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. I will give hundred percent clarity. నా యొక్క two years of law of attraction experience and అదే విధంగా ఈ మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ని ఎర్న్ చేస్తూ నా యొక్క టైం ని, నా యొక్క జాబ్ ని, నా యొక్క బిజినెస్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ నా ప్యాషన్ ని నేను ఈజీగా అనుకున్న విధంగా ఫ్లోలో గ్రో చేసుకోగలుగుతున్నానంటే ఫాలో ఓన్లీ మీరు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సీక్రెట్స్ ని ఫాలో అవడం ద్వారానే నేను నా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ని, నా యొక్క health, money, relations, career and fun and joy ప్రతి ఒక్క ఏరియాలో బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నాను. ఈ సీక్రెట్స్ ఫాలో అయినట్టయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏ వర్క్ చేస్తున్నా దాంట్లో ఈజీగా హై ఫ్రీక్వెన్సీ లో హై రిటర్న్స్ మీరు ఎక్స్పీరియన్స్ గా మీరు దాన్ని తీసుకురావచ్చు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ యొక్క వీడియోలో కంప్లీట్ గా మనం ఏదైనా నేర్చుకోవాలంటే దాన్ని మనం ఎలా ఎలాంటి మైండ్ సెట్ లో ఉండాలి అండ్ అదే విధంగా దాని మీద ఇంట్రెస్ట్ అనేది ఎలా పెంచుకోవాలి అండ్ అదే విధంగా మనం ఏదైతే గోల్స్ కోసం వర్క్ చేస్తున్నామో ఆ గోల్ అనేది ఈజీగా ఎలా అచీవ్ కావాలి. మీ జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, మీ హెల్త్ కావచ్చు, మీ రిలేషన్స్ కావచ్చు, మీ ఫిట్నెస్ కావచ్చు, ఏ ఏరియాలో అయినా పర్లేదు. ఆ ఏరియాలో గ్రో కావాలనుకుంటున్నారు, ఆ ఏరియాలో ఫోకస్ పెంచుకోవాలనుకుంటున్నారు, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి అయినా పర్లేదు, ఏది అయినా పర్లేదు, మీరు ఒకటి అనుకుంటున్నారు దాన్ని ఈజీగా అచీవ్ కావాలంటే ఎలాంటి మైండ్ సెట్ ఉండాలి, ఎలా దాన్ని మనం ఇంప్లిమెంటేషన్ చేయాలి అనే దాని మీద ఫోకస్ చేయబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో కంపల్సరీగా నోట్స్ అనేది మెయింటైన్ చేసుకోండి, లేదా నోట్ ప్యాడ్ లో రాసుకోండి. మీరు ఎప్పుడైతే నోట్స్ అనేది మెయింటైన్ చేస్తారో మీ యొక్క డేని ఈజీగా యాక్టివిటీస్ గా దీన్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా, లేదా మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, లేదా మీ ఫిట్నెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నా, లేదా మీ రిలేషన్స్ ని గ్రో చేసుకోవాలనుకుంటున్నా, లేదా మీరు ఒక కొత్తగా ఏదైనా స్కిల్ నేర్చుకోవాలనుకుంటున్నా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక లెర్నింగ్ పాయింట్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అనుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ ఇంటెన్షన్ అనేది క్లియర్ గా ఉండాలి. ప్లీజ్ ఈ యొక్క వర్డ్స్ ని గుర్తుంచుకోండి. ఎందుకోసం అంటే మీరు ఇంటెన్షన్ అనేది పర్ఫెక్ట్ గా లేకపోతే మీరు ఆ ఏరియాలో ఫోకస్ అనేది చేయలేరు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీ యొక్క మెయిన్ మోటో ఏంటి? మీరు ఓన్లీ మనీ కోసమే బిజినెస్ చేస్తున్నారా, లేదా మీ బిజినెస్ అనేది మీ ప్యాషనా? బిజినెస్ చేయడం వల్ల మీ యొక్క ఈ ఇంటెన్షన్ ఏంటి, మీరు ఎలా ఎందుకు చేయాలనుకుంటున్నారు, వై, మీ యొక్క వై అనే క్వశ్చన్ ఆన్సర్ క్లారిటీగా ఉన్నట్టయితే ఆ ఏరియాలో మీరు రాణించగలుగుతారు. మీరు కాంపిటీషన్ అనేది కాదు, ఏది కాదు, ఏదైనా రాణించగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, ఆ జాబ్ అనేది మీకు ఎంత ఎసెన్షియల్, మీరు ఆ జాబ్ కోసం ఎందుకు ప్రిపేర్ అవుతున్నారు, సేమ్ ఆ జాబ్ కోసం ఎందుకు ప్రిపేర్ అవుతున్నారు, మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎందుకు ప్రిపేర్ అవుతున్నారు, వేరే ప్రైవేట్ జాబ్ ఎందుకు చేయట్లేదు మీరు? మీకంటూ ఒక రీజన్ అనేది మీకు ఉంటుంది my dear, కానీ దాన్ని మనం మర్చిపోతుంటాం. ఎంతమంది అగ్రి చేస్తారు? మనం ఒక వర్క్, ఒక ఫ్లోలో వర్క్ చేస్తుంటాం, దానికోసం ఎందుకు చేస్తున్నామో విషయాలు కూడా మర్చిపోతుంటాం చాలా మంది. మేబీ ఆల్సో మేము కూడా అలాంటి సిచ్యువేషన్ బ్రేక్స్ అనే మిస్టేక్ చేసి వచ్చాం. కాబట్టి కంపల్సరీగా మీరు చేయవలసిందల్లా my dear, ఎక్కడైతే ఇంటెన్షన్ అనేది క్లారిటీగా సెట్ చేసుకోండి.
మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీరు ఏది, మీ యొక్క మోటో ఏంటి, వై అనే విషయంలో క్లారిటీగా ఉండాలి. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటే ఆ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవడం వల్ల మీరు జాబ్ కోసం ఎందుకు ప్రిపేర్ అవుతున్నారు, ఎందుకు మీ యొక్క ఫ్యామిలీకి హెల్ప్ చేయాలనుకుంటున్నారా, లేదా మీ యొక్క సమాజానికి హెల్ప్ చేయాలనుకుంటున్నారా, లేదా మీకు ఒక మీకు ఒక సెక్యూర్ కోసం చూస్తున్నారా, లేక మీ యొక్క లైఫ్ లో వచ్చే లైఫ్ పార్ట్నర్ కోసం మీకు ఒక సెక్యూరిటీ లైఫ్ స్టైల్ ఉండొచ్చు చూసుకుంటున్నారా, దేనికోసం స్టార్ట్ చేస్తున్నారు? అర్థమవుతున్నట్టయితే ఒకసారి కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. కంపల్సరీగా ఆ ఏరియాలో ఫోకస్ గా మీరు ఫోకస్ అనేది చేయండి. మీ వై అనే విషయాన్ని క్లారిటీగా సెట్ చేసుకోండి. అండ్ why అనే విషయాన్ని క్లారిటీగా సెట్ చేసుకున్న తర్వాత మీ గోల్ యొక్క ఫ్రీక్వెన్సీ ఎంత, సెకండ్ స్టెప్ లో మీ యొక్క గోల్ యొక్క ఫ్రీక్వెన్సీ ఎంత. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, మీరు ఒక యూపీఎస్సీ లేదా ఐఐటి కోసం ప్రిపేర్ అవుతున్నారు, దాని యొక్క సిలబస్ లెవెల్ ఎంత, దాన్ని ప్రిపేర్ అవడానికి మీకున్న మైండ్ సెట్ కు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో దాన్ని కంప్లీట్ చేయడానికి మీకు ఎంత టైం పడుతుంది, మీరు ఎలా కంప్లీట్ చేయాలనుకుంటున్నారు, మీ యొక్క గోల్ యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఇక్కడ ఉంది, మీ యొక్క గోల్ యొక్క ఫ్రీక్వెన్సీ ఇక్కడ ఉంది, అంటే ఇంత గ్యాప్ అనేది ఉంది మీ గోల్ కు మీ యొక్క సిలబస్ కావచ్చు. మీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీ బిజినెస్ సంబంధించి గోల్ ఇక్కడ ఉంది, మీరు ఇక్కడ మీ మీరు ఇక్కడ ఉన్నారు, మీ గోల్ ఇక్కడ ఉంది, ఈ ఫ్రీక్వెన్సీ ఏంటి, పెట్టుబడి ఎలా, మీరు ఏంటి, ఇలా మీరు దేనికోసం అయితే అనుకుంటున్నారో దానికోసం ఫోకస్ అనేది చెయ్యాలి. ఆ ఏరియాలో మీరు ఎక్కడ అంటే ఆ గ్యాప్ అనేది మీరు గుర్తించగలగాలి. మీ యొక్క ఫ్రీక్వెన్సీ, మీ ఎగ్జామ్ లెవెల్లో మీరు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారు. ఎగ్జాంపుల్ దాని గురించి మనం చూసినట్టయితే మీరు ఇంగ్లీష్ లో ఎలా ఉన్నారు, మ్యాథ్స్ లో ఎలా ఉన్నారు, ఫిజిక్స్ లో ఎలా ఉన్నారు, మీరు ఏదైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో ఆ సిలబస్ లో మీరు ఎలా ఉన్నారు, మీకు మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారు అవుట్ ఆఫ్ the మీ యొక్క ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో టూ హండ్రెడ్ మార్క్స్ లో ప్రజెంట్ మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఎంత, మీరు ఎన్ని మార్కుల మంద ఇప్పుడు రెడీగా ఉన్నారు, ఈ రోజు ఎగ్జామ్ పెట్టినా ఆ ఏరియాలో మీరు ఎన్ని మార్కులు తీసుకురాగలుగుతారు అన్న విషయాన్ని క్లారిటీగా నోట్ చేయండి. మీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, బిజినెస్ సంబంధించి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎలా చేయాలి, ఎక్కడైతే దీని యొక్క స్కేల్ అప్ చేయాలనుకుంటున్నారో బ్రాంచెస్ ఏంటి, అలా ప్రతి ఒక్క విషయంలో మీరు ఎంత, మీరు ఎక్కడ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అనే విషయాల పరంగా ఫోకస్ చేయండి. My dear law of attraction use చేసి గోల్స్ అచీవ్ చేయడం అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ఏరియాలో ఫ్రీక్వెన్సీ హైలో తీసుకురావచ్చు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసిందల్లా మీరు ఎక్కడ గోల్ ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీరు దేనికోసం చేస్తున్నారు, వై అనే విషయం క్లారిటీకి రావాలి. ఆ తర్వాత వచ్చేసి మీ యొక్క గోల్ యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటి, మీ యొక్క గోల్ యొక్క ఫ్రీక్వెన్సీ హండ్రెడ్ లెవెల్ అయితే మీరు వన్ టెన్ ఫ్రీక్వెన్సీ మీరు పెంచుకోగలగాలి. మీ యొక్క ఫ్రీక్వెన్సీ హై లెవెల్లో తీసుకురావాలి. మీరు ఎక్కడ లోలో ఉన్నారు, ఎక్కడ ఫోకస్ చేయాల్సిన అవసరం, దేని మీద ఫోకస్ చేయాలి, ఏది మైనస్ అవుతుంది, దేనికి ఫోకస్ చేయడం ద్వారా మీ ఫ్రీక్వెన్సీని పెంచుకోగలుగుతారు, మీరు ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నారు, ఎందుకు డౌట్ ఫీల్ అవుతున్నారు, మీకున్న ఫియర్స్ ఏంటి, మీరు అది అధిగమించడానికి మీకు కావాల్సిన మోటివేషన్ ఏంటి, మీరు ఎక్కడ డౌన్ గా ఉన్నారు, ఎందుకు మీరు ఆ ఏరియాలో రాణించలేకపోతున్నారు, ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఒక అనుకున్న గోల్ ని అచీవ్ చేయలేకపోతున్నారంటే మేబీ మీరు రైట్ వేలో మీ యొక్క ఫ్రీక్వెన్సీని పెంచుకోవట్లేదు. I right right అనుకుంటే కామెంట్ బాక్స్ లో ఆర్ అని టైప్ చేయండి. కాబట్టి మీరు చేయవలసిందల్లా సెకండ్ స్టెప్ లో మీ యొక్క గోల్ ఫ్రీక్వెన్సీ మీ ఫ్రీక్వెన్సీ మధ్య గ్యాప్ ఎలా ఉంది, ఈ గ్యాప్ ని బిల్డ్ చేయడానికి మీకు ఏమేమి స్కిల్స్ కావాలి, మ్యాథ్స్ రావాలా, లేదా సబ్జెక్ట్ రావాలా, లేదా మీకు ఒక మోటివేషన్ ఉండాలా, ఒక కొలీగ్ ఉండాలా, ఒక అకౌంటబిలిటీ పార్ట్నర్ ఉండాలా, బిజినెస్ స్కేల్ అప్ చేయడానికి మీకు పార్ట్నర్స్ కావాలా, మంచి టీం కావాలా, ఏం కావాలి మీరు అనుకుంటున్నారు వై అనేది సాధించడానికి ఇది ఉంటేనే నా గోల్ అచీవ్ అవుతాను అనే విషయంలో క్లారిటీకి రావాలి.
Third step very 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 important, mindset. మీరు ఏ ఫీల్డ్ అయితే రాణించాలనుకుంటున్నారో అడ్వాన్స్ Law of Attraction వచ్చేసి మన మైండ్ సెట్ అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు, ఆ ఎగ్జామ్ సంబంధించిన మైండ్ సెట్ అనేది మీరు అలవర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సబ్ ఇన్స్పెక్టర్ ప్రిపేర్ అవుతుంటే ఆల్రెడీ మీరు సబ్ ఇన్స్పెక్టర్ గా ఉన్నట్టయితే మీరు ఏ విధంగా మైండ్ సెట్ లో ఉంటారు? మిలియనీర్ కావాలంటే మిలియనీర్ మైండ్ సెట్ లో ఉంటారు. ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే ఆ బిజినెస్ మైండ్ సెట్ ఎలా ఉంటారు అనే విషయాల పరంగా మీకు క్లారిటీ తిరిగి రావాలి. ఆ క్లారిటీ అనేది ఉన్నట్లయితే మీ ఒక హై ఫ్రీక్వెన్సీలో రావచ్చు. మీరు ఒక టీచర్ గా జాబ్ మీరు సాధించాలనుకుంటున్నారు అనుకోండి, ఒక టీచర్ గా జాబ్ వచ్చినప్పుడు మీరు ఎలా హెల్ప్ చేస్తారు, పీపుల్స్ కి ఎలా మీరు హెల్ప్ చేస్తారు, సమాజాన్ని మీ పిల్లలకి ఎలా హెల్ప్ చేస్తారు, స్కూల్లో ఎలా హెల్ప్ చేయాలనుకుంటున్నారు, మీరు ఎలా జాబ్ లో వెళ్ళాలనుకుంటున్నారు, ఎలాంటి మైండ్ సెట్ లో ఉంటారు, ఎలాంటి డ్రెస్ చేసుకుంటారు, ఇవన్నీ విజువలైజేషన్ చేసుకునే పాజిటివ్ మైండ్ సెట్. ఆల్రెడీ మీరు ఒక టీచర్ గా మైండ్ సెట్ మీరు చేంజ్ చేసుకోవాలి. ఆల్రెడీ మీరు ఒక సబ్ ఇన్స్పెక్టర్ గా, ఆల్రెడీ ఒక ఐపీఎస్ గా, ఐఏఎస్ గా, ఒక ఐఐటి స్టూడెంట్ గా, అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో బిజినెస్ ఆల్రెడీ అచీవ్ అయినట్టు, మీరు స్కేల్ తీసుకొచ్చినట్టు, డొనేషన్ చేస్తున్నట్టు, బిజినెస్ స్కేల్ అప్ చేస్తున్నట్టు, దానికి సంబంధించిన మైండ్ సెట్ ఏంటి? ఆల్రెడీ మీ ఫీల్డ్ లో రాణించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎలా ప్రిపేర్ అయ్యారు, వాళ్ళు ఎలా బిజినెస్ స్టార్ట్ చేశారు, వాళ్ళు ఎలా గ్రో చేశారు, అలాంటి మైండ్ సెట్ ని అలవర్చుకోవాలి. My dear, success అనేది eighty percent mindset, twenty percent వచ్చేసి స్కిల్. మీరు ఎయిటీ పర్సెంట్ మైండ్ సెట్ ని పాజిటివ్ గా హై ఎనర్జీలో హై ఫ్రీక్వెన్సీ లో ఉంచుకున్నట్లయితే ఆటోమేటిక్ గా మీ ఎనర్జీ లెవెల్ హైలో ఉంటాయి. మీ ఎనర్జీ లెవెల్ ఎప్పుడైతే హైలో ఉంటాయో మీ ఫ్రీక్వెన్సీ టోటల్ గా చేంజ్ అవుతుంది. మీ ఫ్రీక్వెన్సీని బేస్ చేసుకొని మీ యొక్క యాక్షన్స్, మీ యాక్షన్స్ బేస్ చేసుకొని మీ రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీగా మైండ్ సెట్ ని పాజిటివ్ గా మార్చుకోవాలి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి వెరీ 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 పవర్ఫుల్ ఏంటంటే టైం. బట్ మీరు ఎంత టైం పెడుతున్నారు, ఎన్ని గంటలు ప్రిపేర్ అవుతున్నారు మీ బిజినెస్ కోసం, ఎన్ని గంటలు మీరు దాని గురించి మీరు రీసెర్చ్ చేస్తున్నారు అనేది ఎవరు పట్టించుకోరు. మీ ఫోకస్ అనేది మీరు ఎన్ని గంటలు వర్క్ చేస్తున్నారు అనేది కాదు, మీరు ఎంత ఫోకస్ గా వర్క్ చేస్తున్నారు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎస్, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చొని ఉన్నాను, ప్రిపేర్ అవుతున్నాను, నేను బిజినెస్ కోసం బయట తిరుగుతున్నాను, సేల్స్ తీసుకురా తిరుగుతున్నాను అని అంటున్నారు. మీరు ఎంత రిజల్ట్ తీసుకురాగలుగుతున్నారు, మీరు ఎన్ని గంటలు వర్క్ చేస్తున్నారు అన్నది ఎవరికి అనవసరం. మీ రిజల్ట్ కు దానికి ఎటువంటి సంబంధం ఉంటుంది. కానీ మీ గోల్ అనేది మీరు అచీవ్ కావాలంటే ఫోకస్, ఎంత ఫోకస్ గా ప్రిపేర్ అవుతున్నారు, మీ డే మొత్తాన్ని ఎంత ప్రొడక్టివిటీగా వాడుకోగలుగుతున్నారు. మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీరు ఒక సెవెన్ అవర్స్ కానీ మీ స్లీపింగ్ కానీ మీ ఎక్స్పెండేషన్ టెన్ అవర్స్ తీసేస్తే మిగతా ఫోర్టీన్ అవర్స్ లో మీరు ఎంత వర్క్ చేస్తున్నారు జెన్యున్ గా ఆలోచించండి. జెన్యున్ గా మీ ప్రిపరేషన్ లో ఎలా ఉంది, మీ డైలీ ఎక్కడ టైం వేస్ట్ అవుతుంది అనే విషయాల పరంగా ఫోకస్ చేయండి. ఎన్ని గంటలు ప్రిపేర్ అయినది not at all matter, మీ యొక్క ఫోకస్ గా మీరు ఎలా ఉంటున్నారు అనే విషయాన్ని most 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 important. And fifth one వచ్చేసి very powerful. First of all నుంచి మీరు తెలుసుకోవాల్సిన విషయాల పరంగా ఫోకస్ చేస్తూ మీరు ఫస్ట్ వచ్చేసి మీ యొక్క మైండ్ సెట్ ని, ఒక రిచువల్స్ ని, ఒక పాజిటివ్ మైండ్ సెట్ ని మార్చుకోవాలి. దానికోసం చేయవలసిందల్లా ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గ్రాటిట్యూడ్ తోని మీ డే అనేది స్టార్ట్ చేయాలి.
మీరు మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత కంపల్సరీగా మీ డే అనేది స్టార్ట్ అయినప్పుడు ఎంతో గ్రాటిట్యూడ్ గా thank you universe and thankful గా మీకు ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో, మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, మీ యొక్క బ్రదర్ సిస్టర్, మీ యొక్క పిల్లలు, ఎవరు మీకు హెల్ప్ చేస్తున్నారు, మీరు ఎవరికి రుణపడి ఉన్నారు, మీరు ఉంటున్న హోమ్ గురించి కావచ్చు, మీరు ఉంటున్న యూజ్ చేస్తున్న హౌస్, మీ మొబైల్, ల్యాప్టాప్, ఇలా ప్రతి ఒక్కదానికి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. థ్యాంక్ఫుల్ గా ఉండండి. మీకు ఎవరైతే హెల్ప్ తీసుకుంటున్నారో ఎవరి దగ్గర నుంచి అయినా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా థ్యాంక్ఫుల్ అనేది చెప్పడం, పాజిటివ్ మైండ్ సెట్ అలవర్చుకోండి. సెకండ్ స్టెప్ వచ్చేసి వెరీ వెరీ పవర్ఫుల్. మీరు ఏదైతే గోల్ అనుకుంటున్నారో ఆ గోల్ సంబంధించి ఆల్రెడీ అచీవ్ అయినట్టు, మీరు అనుకున్న గోల్ అచీవ్ అయినప్పుడు మీ యొక్క క్లోజ్నెస్ వాళ్ళతో మీరు ఫోన్ చేసి ఎలా అయితే మీ యొక్క సెలబ్రేషన్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, జాబ్ అనేది వచ్చింది. ఆ రోజు మీ జాబ్ వచ్చిన రిజల్ట్ చూస్తున్న నెక్స్ట్ సెకండ్ లో మీరు ఎవరికి ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి ఏం మాట్లాడతారు? మీ బిజినెస్ అనేది స్కేల్ అప్ తీసుకొచ్చారు, two X grow, three X grow అవుతుంది, మీరు బ్రాంచెస్ పెంచుకుంటున్నారు, అదే విధంగా మీరు ఒక సమాజంలో రాణించగలుగుతున్నారు, మీ బిజినెస్ స్కేల్ అప్ చేసుకోగలుగుతున్నారు, మీ మనీ ఫ్లో పెంచుకోగలుగుతున్నారు, మీ ఒక డ్రీమ్ హౌస్, డ్రీమ్ కార్ ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో అవన్నీ అచీవ్ అయ్యారు. అవన్నీ అచీవ్ అయిన రోజు మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుంది, మీరు ఫోన్ చేసి ఎలా మాట్లాడతారు అనేది, ఆ ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉంటుందో, ఆ సెలబ్రేషన్ మూడ్ ఎలా ఉంటుందో, ప్రతిరోజు ఎస్ మీరు డే స్టార్ట్ చేయండి, ఎస్ నేను అనుకున్న విధంగా నా జాబ్ సాధించాను, ప్రతిరోజు మార్నింగ్ ఈ టైంకి లేస్తున్నాను, ఈ టైంకి నా జాబ్కి వెళ్తున్నాను, ఈ టైంకి రిటర్న్ ఇంటికి వస్తున్నాను, హాలిడే రోజు ఇంటికి వెళ్తున్నాను, అలా వెళ్తున్నాను, ఇలాంటి పాజిటివ్ వైబ్స్ అనేది మీరు క్రియేట్ చేసుకోవాలి. అఫర్మేషన్స్ రూపంలో మీ మైండ్ లో ప్రతి ప్రతి క్షణం ప్రతి క్షణం మీరు దానికి ఇవ్వాలి. మీరు అనుకున్నట్టయితే మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు ఏదైతే ప్రతి క్షణం మీ మైండ్ కి మీరు ఇచ్చే ఒక డోస్ అనేది ఏదైతే ఉంటుందో, రిపిటేషన్స్ ఏదైతే ఉంటుందో అది బ్లైండ్ గా మైండ్ దాన్ని రిపిటేషన్ గా దాన్ని మీ ముందుకు తీసుకురావడానికి వర్క్ చేస్తుంది. కాబట్టి కంపల్సరీగా గ్రాటిట్యూడ్ తో ఉండండి, అఫర్మేషన్ ప్రాక్టీస్ చేయండి. అండ్ ఏదైతే గోల్ అనుకుంటున్నారో గోల్ విజువలైజేషన్ చేసుకోండి. ప్రతిరోజు కంపల్సరీగా ఎక్సర్సైజ్ అనేది చేయాలి. మన బాడీలో ఉన్న హై ఫ్రీక్వెన్సీలోకి రావాలంటే నెంబర్ వన్ రూల్ వచ్చేసి ఎక్సర్సైజ్ అనేది చేయాలి. అండ్ సెకండ్ వచ్చేసి మీరు ఒక యోగా కావచ్చు, లేకుంటే జంపింగ్ జాక్స్ కావచ్చు, డాన్స్ కావచ్చు, పాజిటివ్ మ్యూజిక్ పెట్టుకొని డాన్స్ చేయడం అండ్ వినడం, ఇలాంటి కొన్ని పాజిటివ్ యాక్టివిటీస్ చేయాలి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఇందులో మీరు హై ఫ్రీక్వెన్సీ ఉండడానికి ten minutes, at least ten minutes open open prayer కావచ్చు. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ ఓపెన్ ఓపెన్ ప్రేయర్ ద్వారా మీ బాడీని టోటల్ గా హీల్ చేసుకోగలుగుతారు. అండ్ అదే విధంగా చూసినట్టయితే మీరు ఏదైనా మెడిటేషన్ కావచ్చు, లేకపోతే మీకు నచ్చిన ఏదైనా బ్యూటిఫుల్ సాంగ్ వినడం కావచ్చు, లేదా పార్క్ వెళ్ళడం, ఇలాంటి నేచర్ లో నడవడం, ఇలాంటి కొన్ని యాక్టివిటీస్ అనేవి డైలీ చేయాలి. వీటితో పాటు ఈ ఎయిట్ ఏరియాస్ పరంగా ఫోకస్ చేయాలి. ఏం చేయాలి అనేది నేను చెప్తాను, నోట్ చేసుకోండి. మీ హెల్త్ పరంగా, మీ మనీ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా, ఫన్ అండ్ జాయ్ పరంగా, స్పిరిచువల్ గా అండ్ మీ పొజిషన్ గురించి ప్రతిరోజు మీరు ఆలోచించాలి. ఎస్, మీరు ఓన్లీ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారని చెప్పి మీ ఫ్యామిలీ రిలేషన్స్ అన్ని బ్రేక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ మీ హై ఎనర్జీలో ఉండాలంటే ప్రతిరోజు యాక్టివిటీగా ప్రాక్టీస్ చేయండి. అండ్ అదే విధంగా మీ బాడీలో ఉన్న ఎనర్జీస్ ఏంటి, మిమ్మల్ని ఆపుతున్న బ్లాకేజెస్ ఏంటి, మీకు ప్రతిక్షణం ఎలాంటి డౌట్స్ వస్తున్నాయి, ఎటువంటి థాట్స్ వస్తున్నాయి, ఎటువంటి నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి నోట్ చేయండి. చాలా మంది ప్రిపరేషన్ లో చేసే బిగ్గెస్ట్ మిస్టేక్, వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు నేను నేను ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నా, నాకు ఇది ఎగ్జామ్ లో వస్తుందా, లేదా నా బిజినెస్ స్టార్ట్ చేస్తాను, నెక్స్ట్ నా బిజినెస్ గ్రో కాకపోతే నా పరిస్థితి ఏంటి, నా పార్ట్నర్స్ నన్ను మోసం చేసే పరిస్థితి ఏంటి, ఇలాంటి నెగిటివ్ థాట్స్ లో ఉంటారు, మిత్స్ వారు ఉంటారు.
మీరు మీరు అనుకుంటున్న మీ యొక్క నెగిటివ్ హ్యాబిట్స్ ఉంటాయి, థాట్స్ ఉంటాయి, వర్డ్స్ ఉంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి. మీరు ఏదైతే ఉంటున్నా అనుకుంటున్నారో వాటిని గుర్తించండి. వాటిని గుర్తించి నోట్ చేయండి. ఏదైతే అనుకుంటున్నారో ఆ ఏరియాలో మీకున్న అంటే మిమ్మల్ని ఆపుతున్న బిగ్గెస్ట్ మిస్టేక్. My dear, me goal అనేది ఇక్కడ ఉంది, మీరు ఇక్కడ ఉన్నారు. ఈ గోల్ అచీవ్ కావడానికి మిమ్మల్ని ఏం ఆపుతుందో గుర్తించండి. మీకు ఫ్యామిలీ సపోర్ట్ చేయట్లేదా, మీ హెల్త్ సపోర్ట్ చేయట్లేదా, మీకు మనీ లేదా, మీకు సబ్జెక్ట్ రావట్లేదా, మీ మైండ్ సపోర్ట్ చేయట్లేదా, మీ హెల్త్ సపోర్ట్ చేయట్లేదా, మీ కొలీగ్స్ సపోర్ట్ చేయట్లేదా, మీకున్న ఎన్విరాన్మెంట్ సపోర్ట్ చేయట్లేదా, మీరు చెప్పే సాకులు, మనం చెప్పే సాకులు ఏవైతే అన్ని నోట్ చేయండి. వాటిని నోట్ చేసిన తర్వాత మనం ఎన్ఎల్పి టెక్నిక్స్ తో దాన్ని బ్రేక్ చేస్తాం. ఆ బిలీవ్స్ ని బ్రేక్ చేయాలి. ఏవైతే మిమ్మల్ని ఆపుతున్నాయో బిలీవ్స్ ఉన్నాయో ఈ బిలీవ్స్ మిమ్మల్ని ఆపుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ ఏం లేవు, ఇవే ఈ బిలీవ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అండ్ అదే విధంగా చూసినట్టయితే ఎమోషన్స్ డిస్టర్బ్ చేస్తుంటాయి. మన యొక్క పాజిటివ్ ఎమోషన్స్ మన లైఫ్ లో ముందుకు తీసుకెళ్తుంటే నెగిటివ్ ఎమోషన్స్ ఉంటాయి. సాడ్ గా ఫీల్ అవ్వడం, డల్ గా ఫీల్ అవ్వడం, ఎనర్జీ లో ఎనర్జీగా ఫీల్ అవ్వడం, అండ్ జెలసీగా ఫీల్ అవ్వడం, డెస్పరేషన్ గా ఫీల్ అవ్వడం. చాలా మంది ఏంటంటే జెలసీగా ఫీల్ అవుతుంటారు. ఇలాంటివి కనుక మీకు ఉన్నట్టయితే వాటిని గుర్తించండి. మనం ప్రతి రోజు ఎటువంటి థాట్స్, వర్డ్స్, ఫీలింగ్స్ అయితే రిపీటెడ్ గా వస్తున్నాయో అవి మనం డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని ఒకసారి కంప్లీట్ గా ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఇలా స్టార్ట్ చేసినట్టయితే మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో అయినా రాణించవచ్చు. అండ్ అదే విధంగా మీ బిజినెస్ గోల్ అనుకుంటున్న గోల్ అచీవ్ చేసుకోవచ్చు. ఎక్కడైతే ఫోకస్ మిస్ అవుతుందో ఆ ఏరియాలో ఫోకస్ చేయొచ్చు. హెల్త్ పరంగా అయినా, మనీ పరంగా అయినా, రిలేషన్స్ పరంగా అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది మీ why, second వచ్చేసి మీరు దేనికోసం ట్రై చేస్తున్నారు, ఎలాంటి మైండ్ సెట్ ఉన్నారు అండ్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు, మీకు ఫ్రీక్వెన్సీ ఏంటి, గోల్ ఫ్రీక్వెన్సీ ఏంటి, మీ ఫ్రీక్వెన్సీ ఏంటి, దానికి సంబంధించిన అఫర్మేషన్స్ ఏంటి, విజువలైజేషన్ ఏంటి, ప్రతి ఒక్కటి ప్రాక్టీస్ చేయాలి. ఇలాంటి మైండ్ సెట్ లో రావాలి. అడ్వాన్స్ అండ్ యూజ్ చేయడం ద్వారా ఈజీగా మన ఫ్రీక్వెన్సీని హైలో తీసుకురాగలుగుతాం. ఎప్పుడైతే మీ ఫ్రీక్వెన్సీ హైలో ఉంటుందో మీ గోల్ అనేది ఈజీగా అచీవ్ చేసుకోగలుగుతారు. My dear, మీరు ఎప్పుడైతే హై ఫ్రీక్వెన్సీలో ఉంటారో ఆటోమేటిక్గా మీ ఎనర్జీ లెవెల్ హైలో ఉంటాయి. హైలో ఎనర్జీలో ఉండడం ద్వారా ఈజీగా ఫోకస్ పెంచుకోగలుగుతారు. కాబట్టి ఈ రోజు నుంచి గ్రాటిట్యూడ్ తో డే స్టార్ట్ చేయండి, అఫర్మేషన్ చేయండి. అండ్ అదే విధంగా మన ఛానల్లో ఉన్న వాటర్ బాల్ టెక్నిక్స్ లాంటివి ఉన్నాయి, అవన్నీ చూడండి, ప్రాక్టీస్ చేయండి. అండ్ ప్రతిరోజు ఎక్సర్సైజ్ అండ్ ఎనర్జీతో మీ యొక్క ఇంటెన్షన్ డే స్టార్ట్ చేసే ముందు నెక్స్ట్ వన్ అవర్ నేను ఏం చేయాలనుకుంటున్నారో ఆ ఇంటెన్షన్ నోట్ చేసి ప్రాక్టీస్ చేయండి. ఇలా ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఫ్రీక్వెన్సీ హైలో తీసుకురావచ్చు. అండ్ అదే విధంగా చూసినట్టయితే మీరు అనుకున్న విధంగా ఫ్రీక్వెన్సీ పెరగడానికి ప్రతిరోజు హై ఫ్రీక్వెన్సీలో ఉండాలంటే ప్రతిరోజు హై ఫ్రీక్వెన్సీ ఉన్న పీపుల్స్ తో ఇంటరాక్ట్ అవుతూ ఉండండి, పాజిటివ్ పీపుల్ తో మాట్లాడండి, మోటివేషన్ గా ఫీల్ అవ్వండి, ఇన్స్పిరేషన్ తీసుకోండి, వర్క్ చేయండి. అండ్ అదే విధంగా ఈ వీడియోలో ఏ ఒక్క పాయింట్ మీకు నచ్చినా కామెంట్ బాక్స్ లో I'm ready to learn advance law of attraction అని చెప్పి టైప్ చేయండి. అండ్ అదే విధంగా మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. I'm sorry, please forgive me. Thank you. I love you all. I love you.